హలో అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నువ్వెవరు అమ్మ మాట్లాడితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మనలాంటి వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకోవాలి కదండి. అలా కోరుకునే వాళ్ళు కూడా ఎంతమంది ఉంటారు చెప్పండి. సర్లేండి, ఈరోజు వ్లాగ్లోకి అయితే వచ్చేయండి. మరి పొద్దున్నే లేచి వంట అయితే చేస్తానండి. మా ఆయనగారి క్యారేజీలోకి దొండకాయ కర్రీ వండేసి అట్లు వేసేసానండి. అవి ఊతప్పం వేసాను రెండు. టిఫిన్ అయిపోయిన తర్వాత చక్కగా టీ పెట్టమంటే ఇదిగోండి టీ పెట్టేసి ఇచ్చాను. మరి మట్టి కప్పులు వేసింది ఎవరికి అనుకుంటున్నారో మనకే. మా ఆయన గారికి ఆ కప్పులో నచ్చలేదండి. ఓయ్. ఇదిగోండి టీ పెట్టేసి క్యారేజ్ కూడా పెట్టేశాను అనమాట దొండకాయ కూర వండేసిన తర్వాత. తర్వాత అండి మా పెద్దోడు ఉన్నాడు కదండి, మా పెద్దోడు కన్నా మా చిన్నోడు కన్నా దొండకాయ కర్రీ అంటే అసలు ఇష్టం ఉండదండి. చాలా బాగుంటుందండి. కారంకాయ అంటాం కదా, అలా వండానన్నమాట. కారంకాయ అన్నా ఎప్పుడన్నా ఏదైనా ఆ దొండకాయ అంటే ఎందుకోనండి బాబు, అస్సలు నచ్చదు మా పెద్దోడికి చిన్నోడికి కూడా. సర్లే ఏం చేస్తాం, వాళ్ళ పస్తులు ఉంచడం ఎందుకని చక్కగా లెమన్ రైస్ అయితే చేసేసానండి క్యారేజీలోకి. ఈరోజు మా చిన్నోడు అయితే నేను వెళ్ళలేదండి. ఎందుకంటే నేను మా పెద్దోడికి ముహూర్తం చేసింది కదండి జ్వరము. ఆ ముహూర్తం కాస్త మన దాకా వచ్చి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాం అనగా నిన్న సాయంత్రం అయితే మా చిన్నోడికి కూడా వచ్చేసిందండి మళ్ళీని. సర్లే అని చెప్పేసి ఈరోజు అయితే స్కూల్కి పంపలేదండి, వాడిని రెస్ట్ తీసుకుంటాకైతే ఇంటి దగ్గర ఉంచేసాను అనమాట. మా పెద్దోడికి మాత్రమే క్యారేజ్ పెట్టాలి ఇప్పుడు. ఇంటి దగ్గర చిన్నోడికి నాకు కూడా ఇంకా ఈ రైసేనండి, లెమన్ రైస్. మామూలుగా కర్రీ ఉంది కదా, అది కొద్దిగా వైట్ రైస్ కూడా ఉంది. వాడికి కొద్దిగా పెరుగు అన్నం కూడా పెడతాను. కర్రీ వేసి ఇదే విధంగా వాడికి నచ్చజెప్పి తినిపించేస్తానండి. మా పెద్దోడితో అస్సలు పడలేమండి, చిన్నోడు కొద్దిగా గొప్ప పర్వాలేదు కానీ.
దానికోసం అయితే చక్కగానే నేను లెమన్ రైస్ వండేసి పిల్లోడికైతే పెట్టేసానండి. పెద్దోడికి క్యారేజ్ పెట్టేసాను. ఇడ్లీని బజ్జీ అయితే నేను టిఫిన్ తెప్పించేసానండి. మా వారికి నాకైతే ఊతప్పం వేసుకున్నాము. పిల్లలకైతే ఇడ్లీ పెట్టాను, లైట్గా ఉంటుంది కదా. బజ్జీ తెచ్చుకున్నారు, ఒక్కొక్క బజ్జీ 2 ఇడ్లీ అనమాట. బజ్జీ లేకపోతే అసలు టిఫిన్ అనేది తినరండి. కానీ అప్పుడప్పుడు మాత్రమేనండి, డైలీ కాదు. డైలీ అయితే ఇడ్లీయే తెచ్చుకోమంటాను. ఒక్కోసారి అంటే అసలు వినరు కదా పిల్లలు, మొండికెత్తేస్తారనమాట. సర్లే అయితే 2 ఇడ్లీ ఒక బజ్జీ తెచ్చుకోమని చెప్పేసి అన్నాను. ఇడ్లీ పిండి ఉంది కానీ కాస్త పుల్లగా అనిపించింది, అందుకనే నేను ఊతప్పం వేసాను అనమాట. ఇడ్లీ నాకు కొద్దిగా పుల్లగా అయ్యింది అనుకోండి, ఎందుకో తెలీదు, నాకు తినబుద్ధి కాదు, పిల్లలకు కూడా వండి పెట్టబుద్ధి కదండి. కాస్త పులుపు వచ్చిందంటే ఇడ్లీగా పెట్టుకుని, అందుకని చెప్పేసి నేను అట్లే వేసేస్తాను తప్ప ఊతప్పం లాంటివి వేసేసి మేమే తింటామండి, పిల్లలకైతే పెట్టను నేను. ఇదిగోండి ఇలా అయితే లెమన్ రైస్ అయితే చేసుకున్నానండి. సాల్ట్ లెమన్ వాటర్లో కలిపేయచ్చు, ఇంకా టైం అయితే లేదని అలా చేతిలో వాటర్ వేసేసుకుని కొద్దిగా వేసేసానులేండి. అలా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా చిన్న గార్డెన్ పని అయితే ఉంది. ఇదిగోండి ఇలా ఆర్చిలో పెట్టాను కదా, మనీ ప్లాంట్ అయితే చక్కగా పెరుగుతుందన్నమాట. సరే దీన్ని ఇలా కట్టేద్దామని చెప్పేసి మా చిన్నోడు ఇంటి దగ్గర ఉన్నాడు కదండి,
వాడిని తీయమన్నానులేండి మా చిన్నోడిని. ఇంకా వాడి ఇంటి దగ్గర ఉన్నాడు కదా, చిన్న హెల్ప్ చేయమంటే పాపం చేశాడు. ఫీవర్ అయితే లైట్గా తగ్గిందిలేండి. చిన్న వర్క్ అండి, మా స్టాండ్ పెట్టి తీసాను, చిన్న క్లిప్ అయితే వాడిని తీయమన్నాను అనమాట. ఇదైతే ఇలా కట్టేశానండి, పడిపోతుంది అస్తమానని. బాగా
హెల్తీగా అయితే పెరుగుతుంది కదండి మనీ ప్లాంట్, చాలా బాగుంది. ఎంత త్వరగా దీనికి మంచిగా ఆర్చ్ రూపంలో వస్తుందా అని చెప్పేసి నేను ఎదురు చూస్తున్నాను అన్నమాట. చూసారు కదా చక్కగా ఎంతవరకు అయితే బాగా ఎదిగిందో. ఇటు సైడ్ ఉన్న పెట్టిందే చిన్న కొమ్మ కదండి, స్టార్టింగ్లోనే నేను చిన్న కొమ్మ పెట్టాను అనమాట. అందువలన ఇటు సైడ్ అయితే గ్రోత్ అయితే తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇంచుమించు ఒకేలా పెరుగుతున్నాయండి. ఇది కొమ్మ చిన్నగా అవడం వలన అది తక్కువలో అనిపిస్తుంది. ఇవతల సైడ్ కొద్దిగా పెద్ద కొమ్మ పెట్టాను కదా, త్వరగా గ్రో అయినట్టు అనిపిస్తుంది, కానీ ఇంచుమించు రెండు ఒకే విధంగా గ్రో అవుతున్నాయండి. చాలా బాగుంది అసలు. రోజు రోజుకి అసలు ఈ ఆర్చ్ రూపంలో పెట్టింది అయితే అందంగా తయారవుతుందండి. ఎంత బాగుందో చూసారు కదా. ఎదురున్నటువంటి మనీ ప్లాంట్స్, చిన్న చిన్న క్యూట్ మనీ ప్లాంట్స్ కూడా బాగా ఎదుగుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ అండి, ఈరోజు మా ఇంటికి మనీ ప్లాంట్ ఉంది కదా, bouquetలో రెడీ చేశాను. దాంట్లోకి అయితే ఒక పెద్ద కప్ప వచ్చి కూర్చుందండి. మొత్తం అన్నీ అంటే దగ్గరగా ఉంది కదా ఒక బొకేలాగా, దాంట్లోకి వచ్చి కూర్చుందనమాట. చూస్తే నేను యాక్చువల్గా అయితే అది కిందన పడిపోయేటట్టు ఉందన్నమాట. పడిపోయేటట్టు ఉంటేనే దానికి తీసేసి అక్కడ కాదని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ పెడుతున్నాను అనమాట. చూద్దామని తీస్తేనండి దాంట్లో పెద్ద కప్ప కూర్చుంది. అయ్యో ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనుకున్నాను. తర్వాత దాన్ని నెమ్మదిగా తీసైతే నేను బయటకి పంపించేసాను. పంపించేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ పెట్టేద్దామని అయితే నేను ఇది రెడీ చేస్తున్నాను అన్నమాట. వీడియో క్లారిటీ లేకుండా ఏటో చూపిస్తున్నాను అనుకోకండి, మా చిన్నోడు వీడియో తీస్తున్నాడు కదా అలానే ఉంటుంది. ఎక్కడో చూపించమంటే ఇక్కడ మొక్కలు చూపించడం నేను సర్దేదంటే ఏటో చూపిస్తున్నాడు అనమాట వాడు. మరి చిన్నపిల్లల్ని వీడియో తీయమంటే అలా ఉండకపోతే ఎలా ఉంటుంది అంటారా? అంతేలేండి, మీరు అన్నది కూడా కరెక్టే. కానీ ఇదిగోండి ఇక్కడైతే ఈ ప్లేస్ ఖాళీ చేశాను కదా, ఇక్కడ తీసిన మొక్కలు అయితే నేను మళ్ళీ మన ఇంటి ముందు అయితే చిన్న గార్డెన్లో పెట్టేద్దాం టేబుల్ మీద అయితేనే. ఇక్కడ ఇవి తీసి దీని దగ్గర అయితే మనీ ప్లాంట్ పెడతానండి. అది చూసారా కొలియస్ మొక్క ఎంత బాగా ఎదుగుతుందో, బాగుంది కదా. కలర్ కూడా చాలా బాగుందండి. అసలు లీవ్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో, నాకు చాలా నచ్చింది. అసలు ఈ మొక్క ఎంత చక్కగా పెరుగుతుందండి. అసలు ఇలా అంటే అలా కొమ్మ వేస్తే వచ్చేస్తుంది అనమాట. నేను ఆ కొమ్మ వేసినప్పుడు కూడా మీకు చూపించాను వీడియో, చూసారా. ఇదిగోండి ఇదే బొకే అన్నమాట. వేరే దాంట్లో ఉండేదానికి రీపోర్ట్ చేశాను కదా, ముందు వీడియోలో ఉంది చూడండి కావలిస్తే. దాంట్లోని రీపోర్ట్ చేసింది అనమాట. అది పడిపోయింది, ఇలా పడిపోతుంది అనమాట. నేను కింద కట్ చేయాల్సింది పైపు అలానే వదిలేసాను. ఏదో విధంగా స్టాండ్ అయ్యేలా పెడదామని చెప్పేసి దాన్ని ఏదో విధంగా మళ్ళీ సరిచేయాలండి. ప్రస్తుతానికైతే మొన్న ఒక 2 వారాల నుంచి అండి ఫుల్ ఫీవర్ అన్నమాట. నేనైతే టెస్టులు చేయించుకుంటాకి వెళ్తే టైఫాయిడ్ అన్నారు. సరే టైఫాయిడ్ లైట్గా ఉందని చెప్పేసి అన్నారనమాట. పర్వాలేదు మెడిసిన్ వాడండి, ఒక 1 వీక్ వాడితే తగ్గిపోతుందని చెప్పేసి అన్నారు. అదేనన్నమాట నిన్న వీడియో పెట్టకపోవడానికి కారణం బాడీ పెయిన్స్ అవి ఎక్కువ అయిపోవడం వలన. యాక్చువల్గా అయితే ఫీవర్ ఫస్ట్ వచ్చింది, బాడీ పెయిన్స్తోనే స్టార్ట్ అయ్యింది. పారాసెటమాల్ వేసుకుంటే లైట్గా తగ్గిపోయింది అనమాట. 3 డేస్ ఉండి ఫీవర్ అయితే తగ్గిపోయింది. తర్వాత బాడీ పెయిన్స్తోనే కదా స్టార్ట్ అయ్యింది, బాడీ పెయిన్స్ వచ్చాయి కదా, అస్సలు తగ్గలేదండి. ఎంతలా అసలు రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి అన్నమాట. అయ్య బాబా ఇదేంటి ఇలా అయిపోతుందని చెప్పేసి అనుకున్నాను. కానీ ఎందుకులే ఫీవర్ తగ్గిపోయింది కదా, ఫీవర్తో వచ్చిన బాడీ పెయిన్స్ అలానే ఉంటాయని చెప్పేసి నేను అలా నెగ్లెక్ట్ చేశాను అనమాట. నిన్నైతే వెళ్ళాను అనమాట. నిన్న వెళ్ళి టెస్ట్లు అయ్యి చేయించుకుంటే లైట్గా టైఫాయిడ్ ఉందమ్మా, పర్వాలేదు మెడిసిన్ వాడండి, ఒక 7 days వాడితే తగ్గిపోతుందని అన్నారు. అంటే ఎక్కువగా లేదు, లైట్ ఇప్పుడిప్పుడే ఇంకా పెరుగుతూ వస్తుందంట. సరే అని చెప్పేసి నేనైతే వెళ్ళి చక్కగానే ట్యాబ్లెట్లు అవి తెచ్చేసుకుని వచ్చాను. మనకి ఇంజక్షన్ అంటే ఎంత భయమో అలాంటిదేమో ఏం చేస్తామంటే వెళ్ళి ఏంటంటారు అది సెలైన్స్ అయితే ఎక్కించుకోవాల్సి వచ్చిందనమాట, బాటిల్స్. ఇంకా అంతే, కొన్నిట్లు భయపడతామా అవే వస్తూ ఉంటాయి దగ్గరికి. ఇదిగోండి ఇక్కడైతే సెట్ చేసేస్తున్నాను. పెట్టేసాను కదా అక్కడ, ఇక్కడ పెట్టిన దాంట్లోకి వచ్చేసిందండి ఆ కప్ అయితేనే. స్టాండ్ కూడా చాలా డెలికేట్గా ఉందండి, ఎప్పుడు పడిపోతుందో తెలీదు. మొన్న పెట్టాను చూసారా ఎంత బాగా వస్తుందో గ్రీన్ కానీ. మరి మన మినీ గార్డెన్లోనే ఇదిగోండో ఈ మందారం మొక్క, ముద్ద మందారం అండి. ఇంకా ఫ్లవర్ పెద్దగా ఉండేది, బలం సరిపోక పాపం పువ్వులు అయితే చిన్న చిన్నగా పోస్తుంది. ఇప్పుడిప్పుడే వేస్తున్నాను కదండి పోషకాలు అవిని, పాపం ఈసారి అయితే పెద్దగా పోస్తుందిలేండి. మొన్న ఒక ఫ్లవర్ అయితే వచ్చిందండి, తర్వాత ఇప్పుడు ఒకటి వచ్చింది. ఇదిగోండి చామంతి కటింగ్ చేశాను కదా, కట్ చేసిన తర్వాత ఇదిగోండి చిగుర్లు అయితే ఇలా వచ్చిందన్నమాట మొక్క, చామంతి మొక్క బాగా వస్తుంది. ఇవి కూడా గ్రో అవుతున్నాయండి. తర్వాత అండి రీపోర్ట్ చేయాల్సినవి ఉన్నాయండి. ఇది ఒకటండి. నెక్స్ట్ ఏమో ఇదిగోండి ఈ మొక్క కూడా, దీన్ని ఒకటి. నెక్స్ట్ అదే గుత్తి పువ్వుల మొక్క అయితే ఒకటి ఉంది కదా చిన్నది, అది కూడా అన్ని రీపోర్ట్ చేయాలి. వీటి రీపోర్టింగ్ కోసం నెక్స్ట్ అండి అమ్మాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్ సెట్ చేస్తానన్నాను కదా, దానికోసం అయితే కోకోపీట్ ఆర్డర్ చేశానండి. ఏమండో ఈ ఆకాశంలో చూపిస్తున్నాను అనుకోకండి, ఇక్కడ ఆకాశంలో ఎందుకు చూపించేస్తున్నానంటే ఇక్కడ పచ్చిమిరపకాయ మొక్క అండి. దీన్ని 4-5 సార్లు నేను తీసి పడేస్తే మా ఆయన అయితే నేను నా మీద గొడవకు వచ్చి మరి ఆ మొక్కనే వేసేసి ఇది కింద నుంచితే తీసేస్తుందని చెప్పేసి పైన పెట్టేశారనమాట గోడ మీద. దానికి పచ్చిమిరపకాయ వచ్చిందండి, 2 కాయలు వచ్చాయి. అది ఎందుకు తీస్తానంటేనండి పచ్చిమిరపకాయ మొక్క ఇది వస్తుంది ఇంట్లో, కాయలేం కాయదు, జస్ట్ మొక్కే పెరుగుతుంది తప్ప అని చెప్పేసి. నెక్స్ట్ ఏమో గులాబీ మొక్క ఉండేదండి దాంట్లోని, అందుకని తీసేసాను. కానీ ఏమైందంటే గులాబీ మొక్క కూడా దాని సర్వీస్ అయిపోయిందనమాట, వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇంకా దాంట్లో ఇంక ఎలాగ లేదు కదా అని చెప్పేసి మా ఆయన పచ్చిమిరపకాయ మొక్కను మళ్ళీ అందులో పెట్టి చక్కగానే, ఇంకా ఎదురుగా ఉంటే ఇది ఎలాగ పీకేస్తుంది, వేరే మొక్క వేసేస్తుందేమో అని అనుకుంటారు, అదైతే గోడ మీద పెట్టేశారనమాట. ఇదేంటంటే చూపిస్తున్నాను, ఇది కోకోపీట్ ఆర్డర్ పెట్టానండి, అమ్మాళ్ళ ఇంటి దగ్గర కూడా మొక్కలు వేసుకుందాం అని చెప్పేసి. వస్తుందిలేండి వీడియో, బాగా అరేంజ్ చేసిన తర్వాత అన్నీ సెట్ అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో తీస్తాను, మీకు పెడతాను. ఇదిగోండి కోకోపీట్ ఆర్డర్ పెట్టాను కదా, ఇది చూసారా అసలు చాలా చిరాగ్గా ఉందండి, అసలు బాగాలేదు, మట్టి మట్టిలా ఉందన్నమాట. ఇదివరకు ఆర్డర్ పెట్టింది కోకోపీట్ అయితే చాలా క్వాలిటీగా ఉందండి. ఇప్పుడు ఎందుకో తెలీదు, నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ పెట్టాను మీషోలోని. ఇదివరకు నేనైతే పెట్టింది వేరే వెబ్సైట్ నుంచి అండి. ఇదైతే నీ బాగాలేదండి క్వాలిటీ, అస్సలు ఇసుకలానే ఉందన్నమాట. ఇంచుమించు ఒక పావు కేజీ ఇసుక వచ్చి ఉంటుందండి. లాస్ట్ అయితే వీడియో తీయలేదు ఇంకెందుకులే అని చెప్పేసి చిరాకు వచ్చింది నాకు కూడానే. ఇదిగోండి ఇలా అయితే వాటర్లో వేసేసి చక్కగానే దాన్ని నానబెట్టానండి. నానబెడితే కొద్దిగా ఎక్స్టెండ్ అవుతుంది కదా అని చెప్పేసి బాగానే అయ్యింది అవ్వటానికి. కానీ ఇంచుమించు సగానికి పైన అంటే ఒక పావు కేజీ దాకా ఇసుక వచ్చి ఉంటుందండి. కేజీ రాయిలో పావు కేజీ ఇసుక వచ్చిందంటే అర్థం చేసుకోండి ఎంత వేస్ట్ అయిపోయింది నాకు.
తర్వాత అండి ఇది మంచిగా ఇలా ఎప్పుడైనా సరే కోకోపీట్ మనం ఆర్డర్ పెట్టుకున్న తర్వాత, అంటే గార్డెనింగ్ చేసేవాళ్ళు సాధారణంగా అందరికీ తెలుస్తుంది, కొత్తగా చేసేవాళ్ళ గురించి చెప్తున్నాను. నాలా కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇదిగోండి కోకోపీట్ ఇలా అయితే నానబెట్టుకోవాలి. వాటర్లో వేస్తే చక్కగా అది వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకుని ఎక్స్టెండ్ అవుతుందన్నమాట, ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ ఏమో ఇలా వాటర్లో వేసేసిన తర్వాత గట్టిగా వాటర్ని అంతా కూడా పిండేసుకుని ఆరబెట్టుకోవాలన్నమాట. అలా ఆరబెట్టుకుంటే కనుక చక్కగా ఆరిన తర్వాత సాయిల్ మిక్స్ చేసుకునేటప్పుడు ఈ కోకోపీట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఇండోర్ ప్లాంట్స్కైనా దేనికైనానండి కోకోపీట్ ఉంటే మెత్తగా ఉంటుంది కానీ మట్టి గుల్లగా ఉంటుంది, కానీ ఎక్కువ వేసుకోకూడదండి. ఎలా వేసుకోవాలంటే వేసుకునే దాన్ని బట్టి కూడా మనం వాటర్ మేనేజ్మెంట్ చూసుకోగలిగినప్పుడే ఎక్కువ వేసుకోగలగాలన్నమాట. ఎందుకంటే కోకోపీట్ వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కదా, వాటర్ నిల్వ ఉండేలా చేస్తే మొక్కలకు కూడా చాలా వరకు వాటర్ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం వాటర్ తెలియకుండా వేసామనుకోండి, ఆ వాటర్ అందులో స్టోర్ అయిపోయి మొక్క పాడైపోతుంది. అందువలన మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదైతే ఇలా ఆరబెట్టానండి. మరి ఆ మొక్కలను రీపాట్ చేసినప్పుడు నెక్స్ట్ టైం అమ్మ ఇంటి దగ్గర చిన్న గార్డెన్ సెట్ చేస్తాను, అది కూడా మీకు చూపిస్తానండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఇంతవరకు చూసినందుకండి అందరికీ చాలా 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 thanks అండి.